నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవిగారు రచించిన నివేదిత ధారావాహికం నుండి 9వ భాగం వినేద్దామండి. పూనాలో డాక్టర్ నర్సింగ్ హోంలో కూర్చున్న భువనేశ్వరి నేత్రాలు ధారాపాతంగా వర్షిస్తున్నాయి మమత కథనం విని. ఇంతటి దుఃఖం ఉందా అశోక్ వెనక? ప్రశ్నించింది డాక్టర్ని. అవును, అతడి పేరు అశోక్. కానీ అతడు మోస్తున్న శోకభారం ఎంతో అతడికే తెలుసు. తాను ఆ ఢిల్లీ ఉద్యోగానికి వెళ్లకుంటే మమత జీవితంలో ఆ భయంకరమైన మలుపు వచ్చి ఉండేది కాదని, తండ్రి లేని బిడ్డను సరిగ్గా చూడలేకపోయిన అసమర్థుణ్ణని నిరంతరం తనను తానే నిందించుకుంటాడు చెప్పింది డాక్టర్. ఈ కారణంగానేనా అతడికి మోడలింగ్స్ అవి అంటే అయిష్టం? అవును, స్వతహాగా అతడికి స్త్రీపై గౌరవాభిమానాలు అధికం. అందుకు భిన్నమైన ఏదైనా ఎవరైనా అతడు సహించలేడు. ఇంతకు మీరివన్నీ ఎందుకు అడుగుతున్నారు? ప్రశ్నించింది డాక్టర్. సమాధానం చెప్పని భువనేశ్వరి వదనంలో మెదులుతున్న నూను సిగ్గు తెరలను బట్టి లేడీ డాక్టర్ గ్రహించింది. మీరతన్ని ప్రేమిస్తున్నారు నాకు తెలుసు అంది. భువనేశ్వరి ఇప్పటికీ డాక్టర్ వైపు చూడలేకపోయింది. డాక్టర్ మధురంగా నవ్వి సలహాపూర్వకంగా చెప్పింది. నా ఊహే నిజమైతే మీరు అదృష్టవంతులే. అశోక్ అపురూపమైన వ్యక్తి. ఈ కాలంలో అటువంటి ఆదర్శాలను అరుదుగా చూస్తున్నాం. Thanks, many many thanks. నేను ఇందుకే ప్రత్యేకంగా పూనా వచ్చాను ఇప్పుడు. అతడి కోపము ఆరని జ్వాలల వెనక గల యథార్థం తెలియక ఇంతకాలం సతమతమయ్యాను అంది. Wish you best of luck చెప్పింది డాక్టర్. తిరిగి వచ్చే దారి పొడవునా భువనేశ్వరికి అశోకుని గురించిన ఆలోచనలే. ఇన్నిసార్లు ఈ మార్గం మీద పయనించాను కానీ ఇంత సమయం ఎప్పుడూ మృంగుడు పడలేదు. దారి చాలా దూరం అనిపిస్తోంది అనుకుంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అతన్ని చేరాలి, ఎన్నో మాట్లాడాలి. ముందు తమ ఇంటికి వెళ్ళలేదు ఆతృతలో ఉన్న భువనేశ్వరి. అశోకును సిగ్గు అభిమానాలు విడిచి క్షమాపణ కోరాలి ఆనాడు అంత దురుసుగా మాట్లాడినందుకు. కారు అటు మళ్లిస్తూ ఖరీదైన హోటల్ ఉత్తరాయణం మెట్లు వయ్యారంగా దిగి వస్తున్న అధునాతన వేషంలో ఉన్న యువతిని చూస్తూ కారు సడన్ బ్రేక్ వేసింది. సీమా, ఏ సీమా మాధుర్! సీమ కొంత కంగారు పడి ఇంతలోనే నిగ్రహించుకుంది. సీమ వెనువెనకనే మెట్లు దిగి వస్తున్న గోవర్ధన్ రావు, నారాయణరావు భువనేశ్వరిని చూడనట్లే వెనుదిరిగి వెళ్ళిపోయారు తిరిగి హోటల్లోకి. కారు దిగి తనను ఆపాదమస్తకం వింతగా చూస్తున్న భువనేశ్వరిని, ఏంటి అలా చూస్తున్నావు అంది సీమా మాధురి. నువ్వు అసలు గుర్తుపట్టలేనంతగా వేషం మార్చేశావు, ఏమిటి సంగతి? నువ్వు చీరకట్టు కూడా కడతావన్నమాట అంది భువనేశ్వరి. దానికే ఉందిలే, మళ్ళీ కలుస్తాను. సీమ దాచాలన్న దాగని కంగారును గమనించనట్లే మాటల్లోకి దింపింది భువనేశ్వరి. ఎవరితో వచ్చావు అడిగింది. ఒక్కతినే, ఎవరూ లేరు. మొన్న మనం పూనాలో కలిసినప్పుడు చెప్పలేదేమో ఇక్కడికి వస్తున్నట్టు?
అనుకోలేదు, హఠాత్తుగా రావాల్సి వచ్చింది అంది సీమా మాధురి. రా, ఎక్కడ దిగావు? ఈ హోటల్లోనే చెప్పింది. ఇక్కడెందుకు, రా మా ఇంటికి వెళ్దాం అంది భువనేశ్వరి. కాదులే, నన్ను కలుసుకోవటానికి ఎవరైనా వస్తారు భువనేశ్వరి. పోనీ ఇప్పుడు మట్టుకురా. కొంచెంసేపు ఆలోచించిన సీమా మాధురి సరే పద అంది. నువ్వు ఇక్కడికి వచ్చిన పని ఏమిటో చెప్పావు కాదు? కారును బయలుదేరదీస్తూ భువనేశ్వరి అడిగింది. తెలుసుగా, నాకు ఆర్ట్ స్కూల్ ఉందని. ఈ రోజుల్లో ఒకే రకం నాట్యంతో నడవదు. నా ఇన్స్టిట్యూట్ను డెవలప్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నుండి కూచిపూడి, భరతనాట్యం బాగా వచ్చిన వాళ్ళను టీచర్స్గా తీసుకువెళ్ళాలని వచ్చాను చెప్పింది సీమా మాధురి. ఓహో, అయితే ఇంటర్వ్యూ కాల్ఫర్ చేసావన్నమాట, చెప్పవే. అమ్మయ్య అనుకున్నట్టు నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంది సీమ. అయితే నీ కాలాన్ని నేను ఎక్కువ తీసుకోనిలే, ఇక్కడే ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, మళ్ళీ ఈ దారినే రావటం, అప్పుడు నేను ఇక్కడే డ్రాప్ చేస్తానులే. కానీ మరి నువ్వు బొత్తిగా మా ఇంటికి రాకుండా పారిపోవటానికి మాత్రం వీలేదు తెలుసా అంది భువనేశ్వరి. ఏదో జవాబులు చెప్తోందే కానీ సీమా మాధురి ఏదో ఇబ్బందిలో ఉన్నట్లు కనపడటం స్పష్టంగా తెలుస్తోంది. కారు అశోక్ ఇంటి ముందు ఆగింది. ఇది అశోక్ ఉండే ప్రదేశమేనా? నేను దారి తప్పి వచ్చానా? దిగ్భ్రాంతి చెందిన భువనేశ్వరి భూమికి పాదాలు అతుకుపోయినట్లే ముందుకు అడుగు వేయలేకపోయింది. అశోక్ నివసించే ఇల్లు మినహా మిగిలిన ప్రాంగణంలో వివిధ రకాల పనులకై ఏర్పరచుకున్న షెడ్డులు, పాకలు, వాటిలో గల పరికరాలు పూర్తిగా కాలి భస్మమైపోయాయి. Eshwari products, Eshwari fabrics sign బోర్డులు సగం అక్షరాలు మాత్రమే నీడల్లా కనపడుతూ దీనంగా వేళ్లాడుతున్నాయి. పనివాళ్లు గుంపులు గుంపులుగా తలా ఒక మూలన కూర్చున్నారు దిగులు పడ్డ మొహాలతో. తళతళలాడుతున్న కారును చూసి పనివారి పిల్లలు పరుగులెత్తుకొచ్చారు. ఏం జరిగింది? తనకే వినిపించనంత మెల్లగా వచ్చింది స్వరం. అటు మొన్న రేత్రి అర్ధరాత్రి అన్నీ కాలిపోయినాయి, ఎవళ్ళు కిట్టనోళ్ళు నిప్పులు పెట్టినారంట. ఆ? అర్థం కాక నిలబడిన సీమకు ఇంగ్లీష్లో చెప్పింది భువనేశ్వరి. ఎవరో తెలిసిందా? అడిగింది మళ్ళీ. ఏమో, లోన అయ్యగారు పోలీసు బాబుతో మాట్లాడుతున్నారు. అశోక్ గారు లోపలున్నారా? ఆ. లోనికి నడుస్తూ ఉండగా ఒక వర్కరు నిర్లక్ష్యంగా తలెగరేస్తూ అన్నాడు. పోలీసోళ్ళు వస్తారు, పెద్ద పెద్దోళ్ళు వస్తారు తమాషా చూడటానికి. పని లేని వాళ్ళకి పని కల్పించే ధర్మాత్ముడా బాబు. చూడలేక కాల్చారు దుర్మార్గులు. ఇది తప్పకుండా గొప్పోల పనే, వాళ్ళకే సెల్లింది ఏం చేసినా. ఆగి పూర్తిగా విని మరీ లోనికి నడిచింది భువనేశ్వరి సీమా మాధురితో కలిసి. పోలీసు ఉద్యోగిని సాగనంపడానికి బయటకు వచ్చిన అశోక్ రూపం గుర్తుపట్టలేనంతగా ఉంది. పరిశుభ్రతకు వ్యాఖ్యాతలా నిత్యం క్రమశిక్షణతో ఉండే అతడు గెడ్డాలు పెరిగి కళ్ళు లోతుకుపోయి విచారగ్రస్త వదనంతో నీరసంగా అడుగులు వేస్తున్నాడు.
రక్షకోద్యోగి నిష్క్రమించాడు. భువనేశ్వరిని సీమను చూసి కూడా పలకరించకుండా వెనుతిరిగి వెళ్ళిపోయాడు లోపలికి అశోక్. అతడి చూపుల్లో తిరస్కార భావం కనిపిస్తుంది. ఇది భువనేశ్వరికి కోపం తెప్పించే సంఘటన కాదు. అది స్నేహమైనా సరే, బంధుత్వమైనా సరే. ఆ క్షణంలో ఆ సంబంధాన్ని త్రుంచిపారేసి గిరుక్కున వెనుతిరిగిపోయేటట్లు చేసేంత దారుణమైన సంఘటన. కానీ ఆమె ప్రస్తుత పరిస్థితుల్లో తన స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తించింది. అశోక్ స్వరూపం ఆమెను కలచివేసింది. అందుకే అతడి నిర్లక్ష్య వైఖరిని సరుకు చేయక లోపలికి నడిచింది. ఓ వీడా, అబ్బా ఇక్కడికి వచ్చావేమిటి బోర్, సీమ విసుగుదలను ప్రదర్శించింది. భువనేశ్వరి ఆమె మాటలను విననట్లే లోనికి నడిచింది ఆమె చేయి పట్టుకుని. నీరసంగా మంచం మీద కూర్చుని ఉన్న అశోక్ వారిని కన్నెత్తైనా చూడలేదు. అతడికి అభిముఖంగా స్టూల్పై కూర్చుంటూ, ఏం జరిగింది మిస్టర్ అశోక్ అని ఆర్ద్ర స్వరంతో అడిగిన భువనేశ్వరిని నిరసన దృష్టితో చూసి నిర్లిప్తంగా నవ్విన అశోక్ నవ్వులో 1000 అర్థాలు దోబూచలాడాయి. ఆ తర్వాత అతడు చెప్పిన మాటల్లో కోటి వ్యంగ్యభావాలు వ్యక్తమయ్యాయి. అర్ధబలం లేని వాళ్లకు ఏదో ఒక రూపంలో ఓటమి తప్పనిసరి కదా అన్నాడు. అంటే ఎలా జరిగింది తెలీదు. తెలిసేలా చేస్తారా చేసేవాళ్ళు? అమ్మగారి అశోక్ ఆ గదిలో ఉంది. నుదుటిపై చేతిపై కట్లతో ఉన్న లక్ష్మి వీరి అలికిడి విని బలవంతంగా కళ్ళు తెరిచింది. తెరవలేనట్లు వెంటనే మూసుకుంది. ఏమైంది అమ్మగారికి? గాబరాగా అడిగింది భువనేశ్వరి లక్ష్మి పక్కలో కూర్చుంటూ. అర్ధరాత్రి రేగిన మంటల్లో కొన్నైనా ముఖ్యమైన కాగితాలు వగైరా రక్షించాలనుకుంది. రక్షించి తాను తీవ్రంగా గాయపడింది. ఈ దౌర్భాగ్యుణ్ణి కన్న ఫలితం అన్నాడు బాధగా. అశోక్ ఆవేశంలో గౌరవ పదాన్ని చేర్చడం మరిచింది. అవునండి, అంతేగా, తల్లిని సుఖపెట్టలేని దౌర్భాగ్యుణ్ణి అన్నాడు వేదనగా. మీ అనుమానం ఎవరిపై? చురుగ్గా చూశాడు అశోక్. ఇంకా నా అనుమానాలు ఆదర్శాలు మీ ముందు వల్లించి ఫూలును కాదల్చుకోలేదు. అశోక్, అన్నీ ఇన్సూరెన్స్ చేశారుగా, ఎందుకు మనసును ఇలా చిన్నగా చేసుకుంటారు? అంతవరకు అర్థం కాని విషయం ఏదో స్పష్టంగా అర్థమైనట్లు, ఈ ప్రపంచపు వింతపోకడ ఏదో అంతవరకు తెలియనిది తనకు ఆ క్షణంలో తెలిసినట్టు విస్ఫారిత నయనాలతో జుగుప్సాకర దృష్టులతో అతడు మాటలే కరువైనట్లు ఉండిపోగా భువనేశ్వరి తన మాటను తిరిగి రెట్టించింది. అతడి పెదవులపై నిలిచిన మందహాసం, కళ్లల్లో కదిలిన నైర్మల్యం ఎటువంటివంటే బహుశా బోధివృక్షం కింద జ్ఞానోదయమైన క్షణంలో గౌతముడి వదనంపై నిలిచిన హావభావ హాసాలు అటువంటివేనేమోనంటే సరిపోతుంది. ఏమిటి అలా చూస్తారా అశోక్? ఏమీ లేదు, అన్నీ ఇన్సూరెన్స్ అయినవి గనక చింతలేదు. పెట్టుబడిదారునికి వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఒక అనామకుడి శ్రమ, ఆశగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ పరిశ్రమ నీడను బ్రతుకుదామనుకున్న ఆ అభాగ్యుల నిరాశ ఏమైనట్టు? వాటిని వెలకట్టి డబ్బిచ్చేవారెవరు? ప్రశ్నించాడు. అశోక్, మీరు చెప్పింది నిజమే, కానీ మీరు నాపై కోపంగా ఉన్నారెందుకు?
కోపం ఎందుకు? ఆనందంతో నాట్యం చేస్తాను మీ విజయం చూసి. మీ చేతి కింద పనిచేస్తాను కదా మరి అన్నాడు. నా విజయమా? మీరు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు అశోక్. అవును, నన్ను మీరొక విధంగా సవాల్ చేశారు. ఈ మీ మిత్రురాలు, ఈ నాగరిక యువతి మరొక విధంగా ఆనాడు నన్ను ఛాలెంజ్ చేసింది. కానీ విజయాన్ని ఇంత క్రూరంగా సాధించే రాక్షస స్వభావులని అనుకోలేదు. ఇద్దరూ కలిసి మీ విజయాన్ని సగర్వంగా చూసుకోవటానికి వచ్చారన్నమాట. అధికారం చెయ్యటమే కానీ ఒకరి సమక్షంలో దోషిలాగా నిలబడటం, నిందలు భరించటం బొత్తిగా అలవాటు లేని భువనేశ్వరి ఈ ఆరోపణకు ఏం సమాధానం చెప్పాలనో ఎరగని అయోమయ స్థితిలో నిలబడగా లక్ష్మి మళ్ళీ ఒకసారి మత్తుగా కళ్ళు తెరిచింది. గాయాల బాధ తెలియకుండా ఉండేందుకు ఆమెకు మత్తుమందు ఇవ్వబడింది ప్రమాదం జరిగిన తర్వాత. ఈసారి లక్ష్మి అతి బలవంతంగా చూపులు నిలిపి ఆగంతకులను పరీక్షగా చూసింది. భువనేశ్వరి అప్రయత్నంగా నమస్కరించింది. లక్ష్మి తన చూపులతోనే సమాధానం చెప్పింది. ఆ నేత్రాల నిండా నీరు. ఇప్పుడు లక్ష్మి దృష్టి భువనకు కాస్త వెనకనే నిలబడిన సీమామాధురిపైకి తిరిగింది. స్మృతి పథంలో ఏదో మెదిలినట్టు, బలవంతంగా జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు మళ్ళీ మళ్ళీ కళ్ళు చికిలించి చూసింది సీమ వైపు. ఈమె నా స్నేహితురాలు సీమ. భువనేశ్వరి యథాలాపంగా చెప్తూ ఉండగా లక్ష్మి వదనంలో రంగులు త్వర త్వరగా మారిపోయాయి. విపరీతమైన క్రోధంతో ఎదుటివారిని కాల్చి భస్మం చేసేట్టు చూస్తూ సీమ అని ఏదో చెప్పబోయి మళ్ళీ ఆ ఆవేశానికి కట్లు కదిలి బాధ కలగగా అమ్మా అనుకుంటూ కళ్ళు మూసుకుంది. మరలా మత్తు ఆవహించింది ఆమెను. భువనేశ్వరి తేరుకుని పక్కకు చూసేసరికి సీమ అక్కడ లేదు. అప్పటికే వీధి గేటును కూడా దాటి కారు వైపు ఎవరో తరుముకొస్తున్నట్టే అడుగులు వేస్తోంది. తనను నిష్కారణంగా నిందించిన అశోక్తో ఏమీ మాట్లాడాలనిపించలేదు భువనేశ్వరికి. అతడు పరిగెత్తినట్లు వెళ్ళిపోతున్న సీమా మాధురి వైపే చూస్తున్నాడు భ్రుకుటి ముడితో. బాయ్ అశోక్. మాట్లాడొద్దని కోపం ఆజ్ఞాపించిన అతడిని అమితంగా ప్రేమించిన మనసు ఆ ఆజ్ఞను ఉల్లంఘించింది. మీతో నేనెన్నో మాట్లాడాలనుకున్నాను. నేను ఆనాడు మీతో మాట్లాడిన తదనంతరం పూనా వెళ్ళాను. మీ చెల్లెల కథంతా డాక్టర్ నుండి తెలుసుకున్నాను. మీ కోపానికి కారణం తెలిసింది. మీ ఆదర్శాలకు నియమాలకు జోహారులు అర్పిస్తూ మీతో ఎన్నెన్నో మాట్లాడాలని రెక్కలు కట్టుకొచ్చాను పూనా నుంచి. వస్తూనే మా ఇంటికి కూడా వెళ్లకుండా ఇక్కడికి వచ్చినందుకు. దుఃఖాన్ని బలవంతంగా అదిమి పెడుతున్న భువనేశ్వరి పెదవులు అదురుతున్నాయి. స్వరం వణుకుతూ ఉంటే మాటలు పూరించలేక జలపూరిత నయనాలతో ఒక్కసారి అశోక్కును ఆపాదమస్తకం చూసి అతి వేగంగా బయటకు నడిచింది.
విచలితుడైన అశోక్ క్షణాలపై కర్తవ్యం నిర్ణయించుకున్నాడు. భువనేశ్వరిని తుఫానులా వెన్నంటి వెళ్ళాడు. అప్పటికే సీమామాధుర్ కారులో కూర్చుంది, ముసురుతున్న ముచ్చెమటలను పదే పదే ఒత్తుకుంటూ. విసురుగా వచ్చి కారులో కూర్చుని భువనేశ్వరి మూసుకోబోతున్న తలుపును గట్టిగా పట్టుకున్నాడు అశోక్. ఇదివరలో కూడా ఒకనాడు సరిగ్గా ఇదే దృశ్యం జరగటం అశోక్ భువనేశ్వరులిద్దరికీ స్మృతిపథంలో మెదిలింది. కానీ ఈనాటి సందర్భం వేరు. అతడు సీమతో మాట్లాడటానికి వచ్చాడు. ఏమండి, మా అమ్మకు పిచ్చెక్కిందేమోనని భయపడి పారిపోయి వచ్చారా? సీమతో అన్నాడు. నో నో, అదేం లేదు, సీమ కంగారుగా అంది. స్నానం చేసినట్టుగా తడిసిపోయి ఉంది ఆమె శరీరం స్వేదంతో. నేను ఘోరంగా ఓడిపోయాను అన్న అశోక్ మాటలకు ఉలికిపాటుతో చూసింది భువనేశ్వరి. ఆదర్శాలు సద్వర్తన అంటూ ప్రాకులాడిన నాకు ఏమిచ్చింది ప్రపంచం, ఏమిచ్చింది సంఘం? సీమాజీ, నేను నిర్ణయించుకున్నాను నిశ్చింతగా ఆనందంగా ఉండే మీ దారిలో నడవటానికి. ఇక ఈ వ్యర్థ పోరాటం సలిపే ఓర్పు లేదు నాలో. శ్రోతలు ఇరువురికిరువురే చిత్ర ప్రతిమల వలె గుడ్లు అప్పగించి చూడసాగారు ఆవేశంతో ఊగిపోతున్న అతన్ని. నా చెల్లెలు చచ్చిపోయింది, నా ఆదర్శం ఏమీ చేయలేకపోయింది. ఈనాడు నా తల్లి వైద్య సదుపాయమైనా సరిగ్గా లేక చావు బ్రతుకుల్లో ఊగుతూ ఉంటే చూస్తూ కూర్చున్న అసమర్థుణ్ణి. అరుగు, నాపై గంపెడాశతో వచ్చి ఉన్న పనివాళ్లు, వాళ్లకు వాళ్ళ పిల్లలకు నేను చచ్చైనా ఆధారం చూపాలి. లేకుంటే మొన్నటి వరకు నన్ను దేవతగా పొగిడిన వాళ్లే నన్ను ముక్కలు కోసుకు తింటారు ఈరోజు. వాళ్లను బ్రతికించడానికి, వాళ్ళను శాంతింపచేయటానికి నాకు డబ్బు కావాలి ఇప్పుడు. అరుగు, ఐశ్వర్యవంతులైన మిమ్మల్ని, మీతో మాట్లాడుతున్న నన్ను ఎలా ఏవగింపుగా చూస్తున్నారో చూడండి. కడుపు మంటతో మలమలలాడుతున్న వాళ్ళు నన్ను సజీవ సమాధి చేస్తారు, వాళ్ళ ఆకలి మంటలను శాంతింపచేయలేకపోతే. ఒప్పుకుంటున్నాను సీమాజీ, నేను ఓడిపోయాను. నీతి కాదు, డబ్బే ముఖ్యం. భువనేశ్వరి ఆగ్రహం పట్టలేకపోయింది. మిస్టర్ అశోక్, మీరు ఇంత ఇంత నిలకడలేని మనుషులని, ఇంత పిరికివారని నేనెప్పుడూ అనుకోలేదు. డబ్బు కావాలా? ఇదిగో తీసుకోండి. నా పర్సులో కొన్ని వేలున్నాయి, సాయంత్రం ఇంకా పంపిస్తాను. ఆమె చేతిని విసిరిగా తోసేశాడు Ashok. Go to hell you and your money అంటూ. అశోక్! లోయలోకి పడిపోతున్న వ్యక్తి కంఠస్వరం వలె భువనేశ్వరి స్వరం అతి బలహీనంగా వినిపించింది. తన ఆశలన్నీ కూలిపోయిన నిరాశ ఆ కళ్లల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఊహించని తనకు అతి ప్రియమైన ఈ కలహ దృశ్యాన్ని ఆనందంగా చూస్తున్న సీమకు ఇప్పుడు చెమటలు లేవు, కంగారు లేదు. నీ డబ్బు, నీ భిక్ష నాకు అక్కర్లేదు. ఓ శ్రీమంతురాలా, నేను మీలా నీతిని నియమాన్ని విడిచి నిన్ను మించిన ఐశ్వర్యవంతుణ్ణవుతాను. నీవేగా నా ఇండస్ట్రీకి నిప్పు పెట్టించి ఊళ్ళో లేనని ఎలిబి సృష్టించుకున్నావు, కఠినంగా అన్నాడు. మిస్టర్ అశోక్, ఒళ్ళు తెలిసి మాట్లాడండి. నేనెప్పుడు మీరెంత దిగజారిపోతారని ఊహించనైనా ఊహించలేదు. ఉక్కు మనిషి అనుకున్నాను అంది భువనేశ్వరి.
నిర్లక్ష్యంగా నవ్వాడు అశోక్. ఇంకా ఎందుకు నటిస్తారు? ఎంతటి ఉక్కును శిలను అయినా కరిగించే మహిమగల ద్రావకాలు మీ ఐశ్వర్యవంతులు. నేనిప్పుడు సిద్ధంగానే ఉన్నాను. ఎవరు నాకు లక్షలు లక్షలు చేతిలో మెదిలే ఉద్యోగం ఇస్తారో వారికి దాసుణ్ణి అన్నాడు. భువనేశ్వరికి నిప్పుల మధ్యన నిలిచినట్టే ఉంది. కానీ పోవటానికి కూడా వీల్లేకుండా అశోక్ ఉక్కు హస్తం కారు డోరును తీసి బలవంతంగా పట్టుకుని ఉంది. సీమ ఆనందం వర్ణనాతీతం. మిస్టర్ అశోక్, మీరు నిజంగా ఉద్యోగం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మిలమిలా మెరిసే కళ్ళతో అడిగింది సీమ. నా మనసు ఏడుస్తున్నా చచ్చినట్టు హాయిగా నవ్వుతూ నిలబడి చేస్తాను ఏ పనైనా అని భువనేశ్వరి వైపు చూశాడు, ఒకనాటి మాటలు గుర్తుకు తెచ్చేట్లు. ఆమె ముఖం తిప్పుకుంది. నా దగ్గర ఉద్యోగం చేస్తావా అశోక్? అడిగింది. ఉద్యోగానికా? నో. అతని నీచ పదం విన్నట్టు మొహం పెట్టాడు అతను. నేను ఉద్యోగానికి సిద్ధంగా లేను, అమ్ముడు పోవటానికి సిద్ధంగా ఉన్నాను. ఏం చేయమన్నా చేస్తాను. నేను లక్షలు కోట్లు గడించాలి, అందుకు ఏ పనికైనా సిద్ధమే అన్నాడు. అయితే ఈ డబ్బు తీసుకోండి. తన వ్యానిటీ బ్యాగ్ నుండి కొన్ని నోట్ల కట్టలు అశోకుకు అందిస్తూ భువనేశ్వరి వంక విజయ గర్వంతో చూసింది సీమ. అశోక్ ఆశగా అందుకున్నాడు. నన్ను ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఈ అడ్రస్ వద్ద కలుసుకోండి. తాను బస చేసిన హోటల్ అడ్రస్ ఇచ్చింది. అంతకు ముందున్న ఆవేశం ఏమైందో అతి నమ్రతగా నమస్కరించాడు ఆమెకు అశోక్. భువనేశ్వరి తన కోపాన్నంతటినీ అతడు వదిలిన కారు తలుపుపై ప్రదర్శించి అతి వేగంగా బయలుదేరదీసింది కారుని. ఆమెకు పిచ్చెక్కేటట్లుగా ఉంది. ఎవరై ఉంటారు నిప్పు పెట్టిన వాళ్ళు? అదేదో ఆరా తీయనంత వరకు ఈ నిందను తాను మోయాల్సిందే కదా. సీమా మాధురి వాళ్ళదంతా ఏదో ప్రమాదకరమైన ముఠాలా ఉంది. సీమను చూసిన లక్ష్మీగారిలో ఆ కల్లోలం ఏంటి? సీమ ఎందుకలా కంగారు పడింది? ఇంట్లో కుసుమ ఏదో పనిలో ఉన్నదానిలా భువనేశ్వరి రాక ఇష్టం లేనట్టుగా కంగారు పడుతోంది ఇంటికి వెళ్ళగానే. కారు దూరంలో ఉండగానే కుసుమతో ప్రహరీ గోడల మీద నుండి మాట్లాడి ఎవరో యువకుడు గబగబా వెళ్ళిపోవటం గమనించింది భువనేశ్వరి. ఎంత అశాంతిగా ఉన్నారేమిటండి? ఇల్లు చేరిన భువనేశ్వరికి కాఫీ ఇస్తూ అడిగింది కుసుమ. ఏం లేదు కుసుమ, నాన్నగారేరి? ఈరోజు విజయవాడ వెళ్ళాలన్నారమ్మా, రాత్రికి వెళ్తారట, ఆఫీస్కి వెళ్ళారు చెప్పింది. కుసుమ, నేను లేనప్పుడు ఇక్కడికి ఎవరైనా వచ్చారా? లేదు. వీణగారు వచ్చారు. ఇంకా రంజిత్ రాలేదా? నిజం చెప్పు. వచ్చాడండి, తల వాల్చుకుని చెప్పింది. ఏమన్నాడు? మీ నాన్నగారితో ఏదో మాట్లాడి వెళ్ళిపోయారు. Don't talk rubbish. శక్తి కొద్దీ భువనేశ్వరి అరిచిన అరుపుతో అదిరిపడింది కుసుమ. డాడీతో మాట్లాడటానికి వచ్చాడా రంజిత్, లేదా నీతో దొంగ ప్లాన్లన్నీ వివరించడానికి వచ్చాడా? మాట్లాడుతూనే బీరువా తెరిచి రివాల్వర్ చేత పట్టుకుని నిలబడింది భువనేశ్వరి. నిజం చెప్పు కుసుమ, ఈశ్వరి ప్రోడక్ట్స్ నీ ప్రియుడైనా తగలబెట్టింది? కుసుమ బెదరక తొణకక ధైర్యంగా నిలబడటం చూస్తే భువనేశ్వరికి లోలోన ఆశ్చర్యంగా ఉంది.
నీ పేరు సీమ కదూ? నువ్వు రంజిత్ ఒక పథకం వేసుకున్నాకనేగా నువ్వు మా ఇంట ప్రవేశించావు. నీకు ఇంగ్లీష్ రాదని అబద్ధం చెప్పావు కదూ? నీకెవరూ లేకపోతే ఇంతకుముందు నీతో మాట్లాడి పారిపోతున్నదెవడు? నిశ్చలంగా నిలబడిన కుసుమ హుందా వలకబోసే చిరునవ్వు నవ్వింది. ఈ విషయాలు మీరు చాలా రోజుల క్రితమే తెలుసుకున్నారు, అప్పుడెందుకు నన్ను అడగలేదు అంది. You dare devil, ఎదురు ప్రశ్నలు కూడా వేస్తున్నావా? అశోక్ ఈశ్వరి ఇండస్ట్రీస్ను తగలబెట్టిందెవరు? నిజం చెప్పు. నీ అసలు స్వరూపం గమనించాలనే నిన్ను అడగకుండా గమనిస్తూ వచ్చాను ఇన్నాళ్ళు. మీ నాన్నగారు రంజిత్ చేత చేయించారు. అవునండి, మీరు వీణగారు మీ స్నేహితులు అనుకుంటున్నారు, కానీ ఆమె ముందే రంజిత్కు స్నేహితురాలు. మీరు లేని అదను చూసుకుని మీకు అశోక్ గారితో గల స్నేహం, ఆ పరిశ్రమకు మీరు పెట్టుబడి పెట్టడం అన్నీ మీ నాన్నగారికి చెప్పారు. నాన్నగారు కక్షతో. నేను పెట్టుబడి పెట్టడమా? అవునండి, ఈశ్వరి ఇండస్ట్రీస్ మీదేనని మీరు మీ తల్లిగారి నగలన్నీ మార్వాడి దగ్గర తాకట్టు పెట్టి రెండో కంటివాడికి తెలియకుండా అశోక్ చేత పరిశ్రమ ప్రారంభింపచేశారని. హా? హఠాత్తుగా హిమాలయాల్లో తిరిగే ఎత్తి ఎదుటికొచ్చి నవ్వినట్లయింది భువనేశ్వరికి. ఆమె పరాకుగా ఉన్న ఆ సమయంలోనే ఒక్క నిమిషకాలంలో భువనేశ్వరి చేతిలో ఉన్న పిస్టల్ కింద పడింది. కుసుమ విసిరిన పూల్దాన్ తగిలి. మరుక్షణంలో కుసుమ లంఘించి దాన్ని తన కైవసం చేసుకుంది. నేను సీమను కాను, కుసుమను కూడా కాను, Kiran Kumari of CID branch చెప్పింది సీమ. ఎందుకు అబద్ధం ఆడతావు? నీ చేత రివాల్వర్ ఉన్నంత మాత్రాన నేను భయపడతాననుకున్నావా? కిరణ్ నిర్లక్ష్యంగా నవ్వింది. మేడం, మీరు ముందు కోపం మాని తాపిగా కూర్చోండి అంది. నో, నేనెక్కడ శాంతిగా కూర్చోగలను? నా బుర్ర సమస్యలతో వేడెక్కిపోతుంది. అక్కడ అశోక్ సర్వనాశనం అవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ఒక్కటి చెప్పు, నువ్వే ఇన్స్పెక్టర్ అయితే ఇంట్లో జరుగుతున్న తమాషాలన్నీ చూస్తూ కూర్చున్నావా? You dirty women, మా ఇంట వంట పనులకు సిద్ధమయ్యావా? డర్టీ పరిసరాలలో పంకంలోని పద్మంలాగా మీరున్నారు అంటే మీరు శాంతంగా నేను చెప్పేది వినాలి, నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అంది కిరణ్. తిరస్కారంగా చూసింది భువనేశ్వరి. చెప్పాను కదా నాకు ప్రాణభయం లేదని. ఒక్క ప్రశ్నకు నా నుంచి రహస్యాలు రాబట్టలేవు నువ్వు అంది భువనేశ్వరి. కిరణ్ హుందాగా నవ్వింది. చేరువుగా నడిచి రివాల్వర్ భువనేశ్వరికి ఇచ్చేసింది. తీసుకోండి, దీనివల్ల మీరు నమ్మటం లేదు. నా గదిలోకి వెళ్ళి నా ఐడెంటిటీ కార్డు తెస్తాను, అనుమతిస్తారా అంది. పద, నేను నీ వెంటే ఉంటాను. కిరణ్ తన గదిలోకి తన వెంట వచ్చిన భువనేశ్వరిని చూసి నవ్వింది. ఇదంతా మీరు చాలా రోజుల క్రితమే సోదా చేశారు, నాపై అనుమానం వచ్చి. ఆ రోజు నేనెవరికో ఉత్తరం రాస్తూ ఉండగా వచ్చారు. ఆ మర్నాడు 10 వరకు లేపొద్దన్నారు. ఎందుకంటే మీరు నిద్రలో ఉన్నారని చెప్పి నేను ఏమారుంటాను, ఎవరికైనా ఫోనులు చేస్తానని. కానీ మీ పథకం గ్రహించే నేను జాగ్రత్తగా ఉన్నాను. ఎవరికి ఫోన్లు చేయలేదు ఇక్కడి నుంచి.
చెబుతున్న కిరణ్ని మధ్యలోనే ఆపి, ముందు నీ ఐడెంటిటీ కార్డు తీయి గదివింది భువనేశ్వరి. అతి సామాన్యంగా కనపడుతున్న బాత్రూమ్ శాండిల్స్ అడుగున చిన్న పాకెట్ నుండి కిరణ్ తన ఐడెంటిటీ కార్డును తీసి చూపగానే భువనేశ్వరి మ్రాన్ పడిపోయింది. అతిలోక సుందరమైన ఏ దేవతా విగ్రహాన్నో చూసినట్లు చూసింది కిరణ్ను ఆపాదమస్తకం రెప్పవేయకుండా. నమ్మకం కుదిరింది కదా నా మీద. కానీ కుసుమ, I'm sorry madam, మీకు మా ఇంట్లో ఏం పని? మేమేమీ అక్రమమైన పనులు చేయటం లేదే అడిగింది. తల పంకించింది కిరణ్. జరుగుతున్నాయి, మీ ఇండస్ట్రీలోనే చాలా జరుగుతున్నాయి. Smuggling, blue films. No, never. మీరు వినండి భువనేశ్వరి గారు, నేనెన్నో చెప్పాలి. మా నాన్నగారు దురాశపరులు కాదు. మీ ఫోన్స్ ద్వారా వర్తమానాలు అందుతున్నాయి. ఎప్పుడు త్రినాథరావు గారు ఏ ప్రయాణం చేసినా వారి కారులోనో సూట్ కేసులోనో వారికి తెలియకుండానే బంగారం, వాచీలు, లిక్కర్ వగైరాలన్నీ ఉండేవి. మీరంతా ఆశ్చర్యపడకండి, మీ డ్రైవర్ కూడా రంజిత్ మనిషే. మీ నాన్నగారి స్నేహితుడిగా గోవర్ధన్ ఆయన కార్యక్రమాన్ని అంతటినీ ఎప్పటికప్పుడు తెలుసుకునేవాడు. చేరవేయవలసిన సామాన్లు ఆయన లగేజీలో కలిసిపోయేవి. ఆయన తన ఆఫీస్కు వెళ్ళిపోయినప్పుడు లేక విశ్రాంతి తీసుకునేటప్పుడు డ్రైవర్ ఇవ్వవలసిన వాళ్ళకి ఇచ్చేవాడు చెప్పింది కిరణ్. మరి మీరు రంజిత్తో క్లోజ్గా? భువనేశ్వరి అసంపూర్తిగా ఆపేసిన ప్రశ్నను అర్థం చేసుకున్న కిరణ్ వివరించింది. నేను మీ పూనా ఆఫీసులో బీదదానిగా చెప్పి టైపిస్ట్గా చేరాను. కావాలనే రంజిత్కు దగ్గరయ్యాను, అయినట్లు నటించాను. అతడిది చాలా క్రూర స్వభావం. అతడు ఇంకెవరెవరో. ఇది పెద్ద ముఠ, ఆడపిల్లలను అపహరించి అదృశ్యం చేసే ముఠ. అంటే అశోక్ చెల్లెలు మరణించింది అటువంటి కారణాల వల్లనే కదూ? అవును, ఆమె లాంటి అభాగ్యులు ఎందరో ఉద్యోగపు మిషతో మోసగాండ్రు పన్నే వలలో చిక్కుకుంటున్నారు. మమత దగ్గర ఉన్న నర్సు శుభ కూడా ఒక సిఐడియే చెప్పింది కిరణ్. అయితే మీకు రాయణం సప్లైస్, గోవా కంపెనీ అన్నీ తెలుసా? అడిగింది భువనేశ్వరి. మీ ఇంటికి వచ్చే వరకు తెలీదు. తెలియకనే మా కొలీగ్స్ కొందరు గోవాలో కూడా వర్క్ చేసి ఏ సమాచారం అందక విఫలులై తిరిగి వచ్చారు చెప్పింది కిరణ్. మరి మా ఇంటికి వచ్చాక ఏం తెలిసింది అన్నట్టు మమత విషయం అందరికీ అనుమానం కలిగించేంత గోప్యంగా ఎందుకుంచేవాడో అశోక్ తెలియదు. ఆడపిల్ల బ్రతుకు అలా అయిందంటే అవమానం కాదా మరి? బాగైతే ఈ విషయం దాచి పెళ్లి చేయొచ్చు కదా అంది కిరణ్. అవును నిజమే, అది తెలియక అందరూ అతడెవరో అమ్మాయి ఫోన్ చేయగానే వెళ్ళిపోతాడని అనుకునేవారు అనుమానంగా అంది భువనేశ్వరి. రాయణం సప్లైస్ రంజిత్ తండ్రి నారాయణరావుది. గోవర్ధన్ రావే గోవా కంపెనీ వెనుకున్న ఘోస్ట్, గోముఖ వ్యాఘ్రం. అతడే ఈ ఆడపిల్లల బ్రతుకులు ఇలా కావటానికి కారణం. My God!
మీతో పని ఉన్నట్లు నటిస్తూ మీరు లేని వేళల్లో వచ్చి మీ టెలిఫోన్పై మాట్లాడుకోవటం, రంజిత్ తండ్రి మీ డైరెక్టర్స్లో ఒకరు కావటమే కాక పూనాలో టెండూల్కర్కు కూడా ఈ ముఠా పనులతో భాగస్వామ్యం ఉన్నందున మా డిపార్ట్మెంట్ వారు ఏకమొత్తంగా త్రిభువన్ ఇండస్ట్రీస్ని అనుమానించాల్సి వచ్చింది. నా అదృష్టం కొద్దీ రంజిత్కు నా అందంపై కోరిక కలగటం వలన పని తేలికైంది. మీ ఇంట ఉండి అన్నీ గమనించటం వలన నాకు ఇందులో మీకేమీ సంబంధం లేదని తేలింది అంది కిరణ్. మేడం, మనం ఇప్పుడు ఇది మాట్లాడుకునే సమయం కాదు. అక్కడ అశోక్ ఆదుర్దాగా అంది భువనేశ్వరి. ఆయనను క్షేమంగా మా డిపార్ట్మెంట్ చూసుకుంటుందిలేండి. ఆయనను సీమా మాధురి ఉచ్చులలో బిగుసుకోనియరు. కానీ నాకంతా అగమ్య గోచరంగా ఉంది. ఈ ముఠాలో సీమా మాధురి ఒకతే. చాలా కీరోలు ఆమెది. ఆడపిల్లలతో స్నేహం చేసి అపహరించడంలో అతి నేర్పరి. ఆమె గతరాత్రే ఇక్కడ ఒక గొప్ప హోటల్లో బస చేసింది. నారాయణరావు, గోవా ఉరఫ్ గోవర్ధన్లు ఆమెను కలుసుకుని అక్కడే ఉన్నారు. నిన్నటి నుంచి సీమ పేర్లు మారుస్తుంది, వేషం మారుస్తుంది, భాషలు కూడా చాలా వచ్చు. నాకు భయంగా ఉంది. మనం అక్కడికి వెళ్దాము. నా మీద ఏమి ఛార్జెస్ లేవు, నన్ను వెళ్ళనీయండి అంది భువనేశ్వరి. మీ మీద ఛార్జెస్ లేకపోయినా మీరిప్పుడు ఇల్లు వదిలి వెళ్ళటం కూడా ప్రమాదమే. వాళ్ళందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి అంది కిరణ్. మా నాన్నగారు? ఆయనకేమీ పర్వాలేదు, వాళ్ళ దగ్గరే హాట్ డ్రింక్స్లో మునిగి ఉన్నారు. అందుకే మా డిపార్ట్మెంటుకు మొదట్లో ఆయనపై కూడా అనుమానంగా ఉండేది చెప్పింది. అబ్బా, మీకెలా తెలుస్తుంది ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎప్పటికప్పుడు? అదిగో మీ ప్రాంగణం ఎంత పెద్దది. ముఖ్య విషయాలుంటే వాళ్ళు టూకీగా రాసి గోడ మీద నుంచి సంపంగ చెట్టు దగ్గర పడేయాలి. నేను ఇక్కడి వార్తలు రాసి అలాగే గోడ మీద పెట్టి రాయి ఉంచుతాను. తెల్లవారుజామున మా మనిషి ఎవరో ఒకరు వచ్చి తీసుకుంటాడు చెప్పింది కిరణ్. మనం త్వరగా వెళ్దామండి ప్లీజ్ అంది భువనేశ్వరి. సారీ మేడం, నాకు అనుమతి లేదు. మనం ఎక్కడే ఉండాలి. ఇది తెర కథ కాదు. ఎక్కడేం జరుగుతున్నా అందరం అక్కడికి పరిగెత్తడానికి. ఇంటికి కూడా కాపలా ఉండాలి అంది కిరణ్. అన్నీ తెలిసిన మీరు అశోక్ పరిశ్రమను కాపాడలేకపోయారు. తెలిస్తే ఎందుకు మిన్నకుంటాను చెప్పండి. రంజిత్ చాలా తెలివిగా చేశాడు. అక్కడి వర్కర్స్లోనే ఎవరికో లంచం ఇచ్చి మరీ చేయించాడు. అక్కడికి మా డిపార్ట్మెంట్ వారు కూడా అక్కడ నిఘాలో ఉండటం వల్లనే ప్రాణ నష్టం జరగకుండా మంటల్ని అదుపులోకి తెచ్చారు తెలుసా? అశోక్ కోసం నా ప్రాణం కొట్టుకుపోతోంది కిరణ్, దీనంగా అంది భువనేశ్వరి. తాను సీమా మాధుర్ అశోక్ ఇంటికి వెళ్ళటం అన్నీ వివరించిందామె. నాకు తెలుసు భువనేశ్వరి గారు, అవన్నీనే ఇప్పుడు నాకు ఆ యువకుడు చెప్పి వెళ్ళిపోయాడు మీరొచ్చే ముందే అంటూ నిర్మలంగా నవ్వింది కిరణ్. మీరు నిశ్చింతగా ఉండండి. అశోక్ కుమార్ గారిది అంత బలహీనమైన మనసు కాదు. ఆయన అలా మాట్లాడటానికి ఏదో కారణం ఉండే ఉంటుంది అంది కిరణ్.
9వ భాగం సమాప్తం. ప్రియ సఖులు, 10వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.